Hello everyone, welcome to Gramee Naturals. అయితే మన గ్రామీ న్యాచురల్స్లో ఆయిల్స్ ఇంకా ఇట్లా పిండులు పొడులు ఇవన్నీ చాలా స్పెషల్ అని చాలామందికి తెలుసు. అయితే డ్రై ఫ్రూట్స్ కూడా చాలా క్వాలిటీతో మంచి వెరైటీస్ మనము ఇక్కడ ప్రొవైడ్ చేస్తాము. ఆ డ్రై ఫ్రూట్స్ రకాలు చూసినట్టయితే అన్నీ ఉంటాయి మన దగ్గర. జీడిపప్పు, బాదము, వాల్నట్స్, ఇంకా డ్రైవి కూడా ఉంటాయి. డ్రై కివి అని, డ్రై ఆమ్లా అని చెప్పి, డ్రై స్ట్రాబెర్రీవి, ఇట్లా మనకి చాలా రకాలు ఉంటాయి. జీడిపప్పు అనేది చాలా స్పెషల్ ఇక్కడ, ఎందుకంటే మనము కాల్చిన వెరైటీ యూస్ చేస్తాము. మనము జీడిపప్పును చూస్తే ఉడకబెట్టింది కాకుండా మనం రోస్టింగ్ ఉంటాయి ఇక్కడ. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, లైఫ్ ఎక్కువ ఉంటుంది, పురుగు అనేది తొందరగా పట్టదు. సో అందుకే జీడిపప్పు చాలా స్పెషల్. ప్రైసింగ్ కూడా చాలా మినిమల్లో అందరికీ రీజనబుల్గా ఉండేలాగానే ప్రైస్ని డిసైడ్ చేయడం జరిగింది. అండ్ వాల్నట్స్ కూడా ఎంత బాగుంటాయంటే మనము షెల్ హోల్ వాల్నట్స్ని ఇక్కడ ఎంప్లాయీస్ మనం బ్రేక్ చేసి వాళ్ళే నీట్గా మనకి క్లీన్ చేసి వాటిని మనం ఇట్లా ప్యాక్ చేస్తారనమాట. ప్యూర్ వైట్గా ఉంటాయి అండ్ టేస్ట్లో కూడా స్వీట్గా ఉంటాయి. చిన్నపిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, తినొచ్చు. ఇట్లా అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అనేవి మంచి క్వాలిటీతోనే ఉంటాయి. అయితే చాలామందికి డ్రై ఫ్రూట్స్ అలవాటు ఉంటుంది, ఉండదు. ఎవ్రీ మార్నింగ్ డైలీ మనకి కొన్ని బాదం వాల్నట్స్ సోక్ చేసుకొని తినడం అనేది చాలా హెల్తీ. అలా ఎవరికైనా అలవాటు లేని వాళ్ళు అలవాటు చేసుకోండి ఇప్పటి నుంచి అయినా. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది, మనకి అన్ని రకాల న్యూట్రియంట్స్ అందినట్టు ఉంటుంది అవి తింటే. మన దగ్గర సీడ్స్ కూడా ఉంటాయి, పంప్కిన్ సీడ్స్ అని, సన్ఫ్లవర్ సీడ్స్ అని చెప్పి ఇట్లా సీడ్స్ అన్ని కలిపి, నట్స్ అన్ని కలిపి మనము లడ్డూస్ లాగా కూడా చేసుకోవచ్చు. అట్లా ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినొచ్చు, మార్నింగ్ కన్జ్యూమ్ చేయలేని వాళ్ళు. ఇలా మన దగ్గర చాలా రకాల వెరైటీస్ అనేవి ఉంటాయి. బాదం, జీడిపప్పు, అంజీర్ ఇట్లా ఇవే కాకుండా చాలా రకాల డ్రై ఐటమ్స్ కూడా ఉంటాయి. డ్రై స్ట్రాబెర్రీ అని, డ్రై ఆప్రికాట్స్ అని చెప్పి ఇవన్నీ ఉంటాయి. మీకు ఏవి కావాలన్నా ఆర్డర్ చేసుకునేటప్పుడు ఏవేవి అవైలబుల్ ఉంటాయో అనేది కనుక్కోండి. కనిపిస్తున్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఆర్డర్ చేసుకునేటప్పుడు కూడా వాళ్ళని అడగండి. అన్ని రకాల ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అన్నీ కూడా మంచి క్వాలిటీలో మంచి టేస్ట్తో ఉంటాయి. సో పర్చేస్ చేసుకొని ఎంజాయ్ చేయండి, హెల్తీగా ఉండండి, హెల్తీగా తినండి. Thank you so much.